దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు శరణు గడియాగవమ్మా. తాగేది గంగా, తలకు పోసేది గంగా, కుండల పోసింది గంగా, కూరట్ల పోసింది గంగా, సకల చాండాల వాపింది సక్షవీర గంగా భవాని. మరి గంగని ఎందుకు తెలవాలి? గంగతోటి ప్రజలకేమి లాభం ఉన్నదమ్మా? తొక్కేది గంగా, మొక్కేది గంగా, అడ్డు వాపేది గంగా, ముంటు వాపేది గంగా, సకల చాండాల వాపేది సక్షవీర గంగా భవాని. ఋతువుగా వర్షాలు పడకపోయినా, అనువుగా పంటలు వండకపోయినా ప్రజల కష్టాలు తీర్చేవారు ఎవరు లేరమ్మా. ఈ గంగదేవి ప్రార్థన ఇలా ఉండగా తొక్కిన భూదేవత తోడై ఉండవమ్మా, మొక్కిది ఆకాశవేరి మోక్షం ఇవ్వవమ్మో. తలసుకుంటి ఓ భూదేవత తల మీద కలిగి ఉండవా. ఈ గంగదేవి తెలవాలంటే, దేవాల దేవతల తెలవాలంటే తెల్లారబోదు, పొద్దుకబోదు. కథశాస్త్రం మర్యాద మరి ఎట్టునున్నదైనా రెండు కోట్లాట ఆ యొక్క బ్రహ్మదేవుడేమో అటువంటి సత్యలోకం ఏలుతున్నాడు, విష్ణునారాయణమూర్తి వైకుంఠ వాసం ఏలుతున్నాడమ్మా. లోకాలనేని శంకరుడు ఎనికనేమి పార్వతీ సమేతుండై కైలాసం ఏలుతున్నా భూదేవి భూమాత గోమాత ఎప్పుడైతే ఉత్పన్నమైందో అదే మందరగిరి పర్వతము లోపల కలిగినేమి అమృతము విషము కూడా పుట్టినాయే. ఆ పాల సముద్రము లోపల పంచాది పుట్టింది, దేవతలకేమో అమృతం వచ్చింది, రాక్షసులకేమో విషం పోయింది. అమృతం తీసుకున్న వాళ్ళు దేవాల దేవతలంతా దేవలోకం వచ్చిర్రు, విషము తీసుకున్న రాక్షసులంతా ప్రాతాలలోకం వెళ్ళిపోయిండ్రు. ఇట్లా కొన్ని రోజులైతున్నాయమ్మో.
అందులో ఒక రాక్షసి తిది అనే రాక్షసి ఉన్నది. తిది అనే రాక్షసి గర్భాన పుట్టిండు రంభాసురుడు కదంబాసురుడైనా. ఈ రంభాసురుడు ఏమంట ఉన్నాడే, ఓ రాక్షసులారా, దేవాన దేవతలేమో అమృతం దాగి అప్సరసలతోటి నాట్యమాడుతున్నారు, ఆనందంగా ఉన్నారు. మనలు దేవలోకం వెళ్ళిపోవాలి, అమృత భాండేశ్వరం కావాలంటే బ్రహ్మను గురించి మనం తపస్సు పట్టాలి. ఈ బ్రహ్మను గురించి తపస్సు పడితే బ్రహ్మదేవుడు ఖచ్చితంగా మనకు వరమిస్తాడని చెప్పి పంచగంగలు ఎక్కడైతే కలిస్తాయో అక్కడ కనుకనేమి పంచగంగల మధ్యలోకి వచ్చిండు రంభాసురుడైనా. పంచగంగల కాడికొచ్చి ఒంటి కాలు వర తపస్సు పట్టినాడే. ఆ రంభాసురుడనే రాక్షసుడమ్మా. ఓం నమో బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం నమో బ్రహ్మదేవాయ నమః. ఓ బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
గిట్లా తపస్సు కూడా పట్టినాడే రాక్షసుడే. రంభాసురుడని రాక్షసుడు పంచగంగల మధ్య ఓం నమో శివాయ ఓం నమో బ్రహ్మదేవాయ అంట అఘోరమైన తపస్సు పట్టేరే. హరి రామ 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 రామ. రంభాసురుడు ఘోరమైన తపస్సు పట్టేనమ్మా. అమ్మా రంభాసురుడు ఒకవేళ తన తపస్సు మెచ్చి బ్రహ్మదేవుడు వచ్చినట్టు బ్రహ్మదేవుడు అటువంటి వరమయ్యక తప్పదు. రావయ్యా దేవా దేవ, అగ్నిదేవుడు వేయండు, వర్ణదేవుడు వేయండు అని చెప్పి కారముసలి అవతారం ఎత్తిండయినా. కారముసలి అవతారం ఎత్తి ఎప్పుడైతే కనుక గంగ లోపల నుంచి వచ్చి రంభాసురుని హతం చేసిపోయిండాట. రంభాసురుడు మరణమైపోయిండు. వాని తమ్ముడు కనుకనేమి కదంబాసురుడైనా. ఓరి దేవతలారా, ఇవాళ నా ఎల్ల తపస్సు పడితే నా ఎల్ల ప్రారంభం తీసిండ్రు మీరు. వస్తున్న వస్తున్న నేనేగా దేవతల ఎట్టి బట్టి జానెడు తలల బెత్తను మిగిలి గుంజి కట్టి దేవలోకమెక్క నీకు డమడమలు కడతానన్నాడే. ఓరి ఇంద్ర చంద్ర దేవేంద్ర గరుడ గంధర్వ కిన్నెర కింపురుష కనక సనందన కుజుడు కుబేర గాలిదేవా, ఓరి గంభీరులారా, ఓరి అశ్విని దేవాన దేవతలారా, నా అన్నను హతము చేతురే. కదంబ సూర్యుడమ్మ రామ రామ, ఆ కదంబ సూర్యుడేమి రామ రామే. మా అన్ననేమో పంచగంగల మధ్యన యోగయాగం చేసిండు. అగ్నిదేవుడు ప్రత్యక్షమైనాడ. ఓరి కదంబాసుర, అట్లాంటి వరం కోరుకున్నాడు కదంబాసురుడు. ఆ తపస్సు భిన్నము చేసి పాతాళ లోకం వస్తుండగా అద్దాల పరిమి లోపల దున్నపోతు పోతాదమ్మో రామ రామో, దున్నపోతు పోతాదేమి రామ రామ. ఆ దున్నపోతును కళ్ళ చూసిండాట, దున్నపోతును ప్రేమించిండు. శుక్రాచార్యుడికి అప్పచెప్త ఉన్నారమ్మో రామ రామో కాదని చెప్పిండు. ఆంజలి దేవాల దేవతలంతా వైకుంఠ వాసం. అన్నా శివుడా, అన్నా ఓరి బ్రహ్మదేవా, ఎంతో మంది రాక్షసుల ఎట్టి పట్టిన కానీ
అన్నయ్య, అవునయ్యా,
ఈ మహిషాసురుని వధించనీకి నా వల్ల కాదు.
ఆహా
మరి ఎట్లా చేద్దాము?
ఆహా
దేవలోకము లోపల దేవాల దేవతలంతా చెట్టు కొగలు పుట్ట కొక్కలయ్యిండ్రు.
ఆహా
భార్యలో దగ్గర, పిల్లలో దగ్గర, భర్తలో దగ్గర అయ్యిండ్రు. ఎట్లా చెయ్యాలే అని దేవాన దేవతల సభ ఎంత ఏర్పాటు చేసుకుని దేవలోకము లోపల పుత్రకామేష్టి యాగం అంటే చేసినారే అమ్మలారా. దేవలోకము లోపల పుత్రకామేష్టి యాగం ఎయ్యబట్టే దేవాన దేవతలంతా పరిశాన అవుతున్నారట. ఈ అమ్మాయే కావచ్చు, ఈ అమ్మాయి దగ్గరనే శక్తి యుక్తులు ఉండొచ్చు అని చెప్పి యాగాలు అయిపోయినాయట. ఒక్కొక్క దేవుని దగ్గర ఉన్న ఒక్కొక్క శక్తి అమ్మాయికి దారపోసి మరి అమ్మాయి పుట్టింది, అమ్మాయి నామకరణం ఏం చేద్దాము? అగ్ని జ్వాలనగా మంట లోపల పుట్టింది అమ్మవారు మైసమ్మానే. గుళ్ళున్న దేవత మైసమ్మ, గుళ్ళున్న దేవత మైసమ్మ. మైసమ్మ పుట్టింది పంట మైసమ్మ నీవే, బంగారు మైసమ్మ నువ్వే అని చెప్పిండు. ఈ చెల్లి తరువాయి భాగం రేపు పొద్దుగాల పటం మీద ఉంటది. ఇదే కొంచెం కొనసాగుతూ దీని నుంచి అమ్మవారు ఎట్లా విరిగింది, రాక్షసుల మీకు యుద్ధానికి ఎట్లా పోయింది, ఆ రాక్షసులను ఎట్లా హతం చేసింది, రాక్షసులు ఎట్లా మరణం అయిపోయిండ్రు, ఆ తర్వాత అమ్మవారికి ఎందుకు శాంతి పెట్టింది, తర్వాయి భాగం పొద్దుగాల పటం మీద ఉంటది. మనం మాట్లాడుకున్న కార్యక్రమం చిన్నది కావున అందరు దయచేసి వచ్చి అమ్మవారికి అక్షంతలు వేయవలసిందిగా కోరుచున్నాం. అందరి దగ్గరకు వచ్చి అక్షంతలు పెట్టరమ్మా అధ్యక్ష, అందరికి అక్షంతలు పెట్టు. అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లా. కళ్యాణమో రామ కళ్యాణమేనా రామ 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 కళ్యాణమా. అమ్మోరు మైసమ్మ పెళ్ళిళ్ళ నాడు కళ్యాణమో శివ కళ్యాణమా.
అమ్మోరు వైద్యమ పెళ్ళినాడు కళ్యాణోత్సవ కళ్యాణమా
సూరు పార్వదేవి పెళ్ళిళ్ళ నాడు కళ్యాణమో దేవ కళ్యాణమా.
పెళ్ళినాడు కళ్యాణోత్సవ కళ్యాణమే
ఇవాళ వీరింట కళ్యాణమే, మన దీప కాలనీ మన దీప కాలనీ కళ్యాణమా.
ఇయ్యల వైపోతు కళ్యాణమే మంది భవాని కళ్యాణమా
మన దీప కాలనీ కళ్యాణమేనా ముత్యాల గజ్జల కళ్యాణమా.
మంది కాలిలో కళ్యాణమేనా ముచ్చాల కళ్యాణమా
అవ్వా ముత్యాల గజ్జల కళ్యాణమేనా ముందు పూజలు మూడు కళ్యాణమా.
ముచ్చాల కళ్యాణమేనా ముందు మనమా
ఆరు వందయ్యల కళ్యాణమే అంగలింగాలయ్య కళ్యాణమా.
ఆరు కళ్యాణమే మంగళిగా మనమా
దేవాల దేవతల కళ్యాణమో నా దేశ పండితుల కళ్యాణమా.
కళ్యాణమే
ముత్యాల గజ్జమైన కళ్యాణమే నా ముందు పూజలు మూడు కళ్యాణమా.
ముచ్చాల కళ్యాణమే నా ముందు మనమా.
అందరికి వస్తాయి అక్షతలు. ఓ ఆరు వందయ్యల పెళ్లినాడు ఆరు వందయ్యల అమ్మోరు మైసమ్మ.
అందరు దయచేసి ఒకసారి చేయాలి. జై బోలో అమ్మవారు బంగారు మైసమ్మాకి. మరి మీ పక్క అమ్మ ఇప్పుడు ఎట్టెట్టన్నారో అదే విధంగా కట్నాలు కూడా ఒక్కోళ్ళ వాడన్నమ్మా. కాలనీల ప్రజలు సానున్నారు, కట్నమే తక్కువ చేసారు అయ్యా, ఇక్కడ తక్కువ వేయొద్దు గురుడా. కమిటీ పెద్దలు ఎక్కడున్నా దయచేసి ముందుకు రావాలి. అమ్మవారు మైసమ్మ కట్నాల కార్యక్రమం తర్వాత మేక కార్యక్రమం, మేకత కార్యక్రమం తర్వాత గుమ్మడికాయ కార్యక్రమం ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ వచ్చిన చుట్టాలు, కుల బాంధులు, కాలనీ వాసులు ఇక్కడ కట్నాలు స్వీకరించాలండి. అయ్యయ్యో సింగరేణి అంకుల్ షార్ట్ కట్ సింగరేణి అంకుల్ సింగరేణి uncle Singareni uncle గారు దేవుని పేరు మీద, బంగారు మైసమ్మ పేరు మీద మొట్టమొదలు ఆ ధైర్యం చేసిండమ్మా. ఒక్కొక్కకు నూట పదకొండు వరములైన ఆ అమ్మవారు బంగారు మైసమ్మ చేసే వృత్తి వ్యాపారం అందు వారి వారి కుటుంబాలు ఎల్లవేళ కాపాడు గారు దేవుని పేరు మీద కుటుంబ సమేత గుడి కదా, అందరి పేరు చదవాలంటే ఒక్కొక్కరి టైం పడుతుంది. భార్య భర్తలు ఇద్దరు పేరు చెప్పండి, దంపతుల పేరు చెప్పండి. బాబురావు లక్ష్మి గారు దేవుని పేరు మీద నూట ఒక్క రూపాయి. అరే ఏమమ్మో ఏమమ్మో నా తల్లి మైసమ్మ, రామమ్మ బంగారు మైసమ్మ, పూజలకు ఎల్లరాయ మైసమ్మ, పువ్వులే మేలుకో మైసమ్మ. అన్నా నీ పేరు చెప్పే ఓహోయ్ అమ్మవారు మైసమ్మ, అమ్మవారు మైసమ్మ దేవి ఎల్లవేళ కాపాడుగాక. ఫస్ట్ గుడి కట్టం పెట్టాలి. కమిటీ అందరూ కలిసి గుడి కట్టం పెట్టిన తర్వాత తర్వాత మీరు ఎంత చేసినా దాన్ని నేను దేవుని పేరు మీద రెండు వందల పదకొండు రూపాయలు. రాజమనక్క గారు ఇప్పుడంటే నడిచింది పొద్దుగారు ఇట్లా నడవబోదు తల్లి. అమ్మవారి ఎల్లమ్మ పేరు మీద, బంగారు మైసమ్మ పేరు మీద, కాలనీ బంగారు మైసమ్మ పేరు మీద ఇరవై ఒక్క రూపాయి జగం దేవి బాబా. సందీప్ వర్షిణి గారు మైసమ్మ పేరు మీద నూట ఒక్క రూపాయి అయినా. నరసింహ సరిత గారు పుణ్య దంపతులైన బంగారు రమేష్ రాజేశ్వరి గారు పుణ్య దంపతులు దేవి పేరు మీద నూట ఒక్క రూపాయి. రాజు రాజు భాగ్యలక్ష్మి గారు అమ్మవారు గుడి కట్టమా చిల్లర తీసుకో. రాజేంద్ర లక్ష్మి గారు దేవుని పేరు మీద యాభై ఒక్క రూపాయి అయినా. ఆ అమ్మవారు మైసమ్మ ఇరవై ఒక్క రూపాయి అయినా.
వెంకటేశ కమలమ్మ గారు పదకొండు వరములైనా ఇరవై ఒక్క రూపాయి అయినా. సురేఖ గారు ఇరవై ఒక్క రూపాయి. మోహన్ మోహన్ సుజాత గారు దేవుని పేరు మీద ఆన్లైన్ పేమెంట్ రెండు వందల ఒక్క రూపాయి అయినా. అమ్మవారు మైసమ్మ వీరస్వామి రేణుక గారు దేవుని పేరు మీద నూట ఒక్క రూపాయి. కొంచెం చండికాంబ కం కం కమల భగవోని ఆదిశక్తి పరమజ్యోతి అమ్మవారు బంగారు మైసమ్మ రావే. లోకాల నేల లోకమాతవమ్మ పుత్రకామేష్టి అగ్ని జ్వాలయందు అగండ జ్యోతి వై వెలిగితివమ్మో. పోయమ్మ మైసమ్మ మారకమ్మ ఈదలకంటే ఈదమ్మ బంగారు మైసమ్మ పోలేరమ్మ ఎల్లమ్మ రాయే. గడన్న బయలమ్మ అమ్మవారి ఆదిశక్తివై లోకాల లోకమాతవై జగజ్జనుడివై. చెప్పాల తల్లి, మరి మైసమ్మ పండుగలు అవుతున్నాయి, అక్క ఇళ్ళకి అందరికి ఆనందమేనా? సంతోషంగా చూసుకోవాలి కాలనీ వాసులు అందరూ నిమ్మలంగా.
మాట ఇచ్చినా కదా, ఆనందంగా కోసుకుంటా ఆనందంగా ఎత్తుకుంటా అని చెప్తున్నాను కదా. ఇప్పటి వరకు అన్నా ఆనందం లేదా?
ఇక మైకులు బంద్ చేయను అయ్యా. పుట్ట మీది కొమ్మ పూతరిచ్చిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ అందులో ఓ కొమ్మకు హారతి అమ్మోరు మైసమ్మ నీ కారది, అమ్మోరు మాంకాళి నీ కారది. దీపధూప నైవేద్యం నీరాజనం సందర్శయామి.